ఎనిమిదోది, ఎవరైతే రోజు సెంటర్లో వచ్చి బాబా ఒక్క విద్యాలయంలోని మురళి వింటారో వాళ్ళది పుణ్యఖాతా రెడీ అవుతుంది. భక్తి మార్గంలో ఏం చెప్తారు? తీర్థస్థానాలకు వెళ్తే పుణ్యం వస్తుంది అంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తే పుణ్యం వస్తుంది అంటారు. మరి బాబా ఏమంటాడు? నేనే వచ్చి నిర్మించిన జ్ఞాన యోగ భవనాలు తీర్థస్థానమే కదా, ఇది జ్ఞాన తీర్థం కదా. అక్కడ కోనేట్లో మునిగితే పుణ్యం వస్తే ఈ జ్ఞాన గంగలో మునిగితే పుణ్యం రాదా? శరీరాన్ని మీరు ఎత్తుకోపోయి ఆ నీళ్ళల్లో వేస్తే పుణ్యం వస్తే ఆత్మని తీసుకొచ్చి జ్ఞానగంగలో ముంచితే నీ పుణ్యం రాదా? ఎప్పుడైతే మనము ఆత్మని ఈ జ్ఞాన గంగలో తీసుకొచ్చి పావనం చేసే ఒక పురుషార్థం చేస్తాం, ఇది పుణ్యఖాతే. కానీ ఇప్పుడు ఈ కరోనా తర్వాత ఒక సిస్టమ్ అయిపోయింది, మొబైల్లో ఇంటే చాలేని పుణ్యము డివైడ్ అయిపోతుంది. ఎవరైతే సెంటర్లో వచ్చి రోజు క్లాసు సిస్టమ్ ప్రకారంగా వింటారో వాళ్ళకు వంద మార్కులే ఉంటాయి. ఎవరైతే వాళ్ళంతకు వాళ్ళు పర్సనల్ బుక్కులు పెట్టుకొని ఒక ఐదారు మందిని కూర్చోపెట్టుకుని చేస్తే చేసుకుంటారో అది యాభై మార్కులు వస్తుంది. ఎవరైతే మొబైల్లో వింటారో వాళ్ళకి ముప్పై ఐదు మార్కులు వస్తుంది. నియమం అంతే. నేను ఇంట్లో వింటున్నాను, మురళి వినేస్తున్నాను అంటే రాదు. ఎలా వింటున్నావు? కష్టం ఎట్లా పడితే అట్లే కదా వస్తుంది ప్రాప్తి. నువ్వు ఇక్కడుండే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వస్తే రావచ్చు కదా పుణ్యము. తిరుపతికి ఎందుకు వెళ్ళాలి? కాళ్ళ నడుపుతూనే ఎందుకు వెళ్ళాలి? కొండే ఎందుకు ఎక్కాలి? మొబైల్లో చూస్తే అయిపోయింది కదా తిరుపతి, ఎందుకు పోవాలి? మొబైల్లోనే దర్శనం చేసుకోవచ్చు కదా. అలా ఎలా కుదురుతుంది? ఇది అంతే కదా. కొంతమంది వంటింట్లో పెడతారు మొబైల్, మురళి వేస్తారు, వరదానం వస్తుంటుంది. ఇక్కడ కుక్కర్లో విజిల్ తుస్సని వస్తుంది, వరదానము తుస్సని వెళ్ళిపోతుంది.
మళ్ళా చదువుకుంటాం.
అటెన్షన్ ఎక్కడుంటుంది? మేము ఇన్నాం మురళి, ధారణ ఎక్కడవుతుంది? నో ధారణ. సెంటర్కి వచ్చి ఉంటేనే మార్కులు. ఎవరికన్నా అంతే, నీకైనా అంతే, మాకైనా అంతే. ఫుల్ మార్కులు రావాలా, సెంటర్కి వెళ్ళి వినాలా. అది బాబా చేసిన సిస్టమ్, నేను మీరు చేసింది కాదు. అక్కయ్య బాగాలేదు, అన్నయ్య బాగాలేదు, అదంతా ఒప్పుకోరు కదా బాబా. మురళి నాది, నాకు పోస్ట్ మ్యాన్ల కథ చెప్పొద్దు, నేను ఇచ్చినాను లెటర్, నేను రాసింది నువ్వు అంతే. వాళ్ళు బాలే వీళ్ళు బాలే అదంతా కరెక్షన్ చేసుకునే అవుతుంది మనం.
మురళి వినేప్పుడు మధ్య మధ్యలో లేచిపోతాను, గుర్తు రాకుండా.
మురళి
చెప్పేప్పుడు మధ్యలో లేచి వెళ్ళిపోతాను.
అది కూడా కొంచెం భాగ్యంలో తేడా అయిపోతుంది అంతే కదా. ఇంకొకటి చాలా పెద్ద రోగము బీకేలకు వచ్చిండేది, మొబైల్ ఫోన్ వస్తే లేచి వెళ్ళిపోవడం క్లాసుల్లో. ఇది చాలా పెద్ద అగౌరవం. ఇది అది ఎంతమందికి చెప్పినా మానుకోరు, వాళ్ళ వాళ్ళ భాగ్యం అని వదిలేరు అంతే. సెంటర్లో మురళి వినేప్పుడు మొబైల్లో ఎత్తుకుని వెళ్ళడం, మొబైల్ చూసుకుంటూ ఉండడం, కొంతమంది మురళి చెప్తున్నా ఏదో చూసుకుని ఉంటారు. ఇవన్నీ కూడా ఇన్డిసిప్లిన్, భగవంతునికి ఇచ్చే రెస్పెక్ట్ కాదు అది. ఎవరికో ఉంటుంది, ఎవరో చెప్తారు మేము బస్సులో రావాలి, ఆ టైంలో మీరు ఫోన్ ఎత్తాలి, అవసరం, ఎమర్జెన్సీ, అది వేరే. ఇప్పుడు ఎవరికో ప్రాణమే పోతా ఉంది, ఆ టైంలో మీరు ఫోన్ పెట్టుకొని ఉండండి, నేను ఫోన్ చేస్తే కొంచెం స్పందించండి, అవసరం కదా అది, ఎమర్జెన్సీ ఓకే. రెగ్యులర్ రెగ్యులర్ బట్టి జరుగుతున్నా లేసి వెళ్ళిపోతారు, క్లాస్ చేస్తున్నా లేసి వెళ్ళిపోతారు, మురళి వస్తే లేసి వెళ్ళిపోతారు. ఇది ఎట్లా సిస్టమ్? ఇది ఎవరు చెప్పించారు ఇట్లా? మరి మనం మొబైల్కి కనెక్ట్ అయ్యామా, మురళికి కనెక్ట్ అయ్యామా? ఎమర్జెన్సీ వేరే, ఒక్కోసారి మేము వెళ్ళాల్సి వస్తుంది ఎమర్జెన్సీ, కానీ దాన్నే రెగ్యులర్ పెట్టుకోరాదు. యోగం చేస్తున్నా మురళి మొబైల్ అప్పుడే లేసి వెళ్ళిపోయేది. అవసరం ఉండేవాళ్ళు వేరే, అక్కడ ఏదో కనెక్ట్ చేయాలి, ఏదో షూట్ చేయాలి, అది వేరే. కానీ దానితో అంత ప్రేమ పెట్టుకుంటే బాబా మురళి జ్ఞానం ధారణ కాదు. మీరు ఒక్కసారి సిస్టమ్ ప్రకారంగా ఒక్క గంట సేపు మురళి వినండి, వంద సార్లు కావాలంటే మొబైల్లో మురళి వినండి, మీకు ఇంకా ఎక్కువ లాభమే. మొబైల్లో మురళి వినే తప్పు కాదు, కానీ ఒక్కసారి రెగ్యులర్గా విని మీరు వంద సార్లు మొబైల్లో వినండి, ప్లస్ అవుతుంది. ఒకసారి ఫారిన్లో ఫారిన్ గ్రూప్ వాళ్ళు ఎవరో అప్పట్లో డెబ్బై ఒకటి డెబ్బై రెండో సంవత్సరంలో బాబా దగ్గర వచ్చే పిల్లలంతా తక్కువ ఉండేవాళ్ళు కదా. అప్పుడు బాబాతో కలిసేప్పుడు ఒక బ్రదర్ వచ్చి, బాబా రోజు సెంటర్కి వెళ్ళాలా నేను అన్న. ఆ బచ్చే వెళ్ళాల కదా అన్న. బాబా చాలా దూరం నేను వెళ్ళాలా అంటే, బాబా ఏమన్నారు, నాకన్నా దూరంగా వస్తావు నువ్వు. బాబా మీకేం బాబా, శరీరం లేదు, ఒక బిందు టక్కుమని దిగేస్తారు, నేను ఇంత పెద్ద దేహం ఎత్తుకుని వెళ్ళాలా అన్నారు. బాబా ఎంత బాగా చెప్పారు తెలుసా, నేను టక్కుమని వచ్చినా నాకెవ్వరు కూడా ఏ భాగ్యాన్ని ఇవ్వరు, కాకపోతే నువ్వు ఎంత దూరం నుండి ఒక్కొక్క అడుగు పెట్టుకుని వస్తావు కదా, నువ్వు పెట్టే ఒక్కొక్క అడుగుకి నేను పదుమ రెట్లంత భాగ్యాన్ని నీకు ఇచ్చేస్తానన్నాడు.
మరి పురుషార్థం పెద్దదా, భాగ్యం పెద్దదా? భగవంతుడు దేన్ని కూడా రుణం పెట్టుకోడు. నువ్వు మురళి ఈయనకొచ్చినా పుణ్యమే, ఇక్కడ చైర్ ఖాళీ లేకుండా కూర్చుంటే దానికి పుణ్యమే. ఎందుకంటే భగవంతుని ఇంటికి శృంగారం ఎవరు? పిల్లలు. వాళ్ళే లేకుండా బోడి బోడిగా ఉంటే బాగుంటుందా ఏంటి? అందుకే బాబా అంటాడు, నా ఇంటి శృంగారం అంటే మీరు శృంగారానికి నిమిత్తమయ్యారంటే అది కూడా పుణ్యమే. అర్థమైందా?